ప్రతి విషయంలో అన్ని విషయాలు తగ్గించుకుంటే నష్టపోతామా ఏమని చెప్పండి. ఎవడైనా తిట్టాడు, తిరిగి తిట్టొద్దు, పోనీలే నువ్వే తిట్టుకోరా, వదిలేసి దేవుని విడిచిపెట్టేసి నీకేమైనా నష్టమా? తిరిగి వాడిని అన్నావు అనుకో, ఏమొస్తుంది? ఇద్దరి మధ్య గొడవ వస్తుంది, విభేదం వస్తుంది. దానివల్ల నీకు మనశ్శాంతి ఉంటుందా? ఏమైనా బాగుంటావా? ఉండవు కదా. అందుకే దేవుని ప్రజలలో ఎప్పుడైతే వినయం ఉంటుందో, దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకున్నప్పుడు ఎలా ఉంటాడంటే ఎన్ని జరిగినా కూడా దానికి తటస్థంగానే ఉంటాడు. పొరపాటు కూడా దానికి ధీటుగా సమాధానం ఇవ్వడు. ఇప్పుడు సువార్తకి వెళ్ళిపోతే పేడనీళ్ళు చల్లుతున్నారు. ఇప్పుడు కోపస్తులు అయితే కొట్టొచ్చు కదా, ఎందుకు మౌనంగా వస్తున్నారు? ఎందుకు మౌనంగా వస్తున్నారు? పేడ నీళ్ళు చల్లినా చేతులున్నాయి, కాళ్ళు ఉన్నాయి, వాళ్ళు మేము ఉప్పు కారం తింటున్నామని కోపం వచ్చి పేడ చల్లితే కింద రాయో మట్టి తీసుకొని కొట్టొచ్చు వాళ్ళని. కొట్టగల కెపాసిటీ ఉంది వాళ్ళకి. ఎందుకు కొట్టడం లేదంటే అది నీకు క్రీస్తు నేర్పలేదు. ఆయన కాడిని మోసుకొని నేర్చుకునేది అది కాదు. ఏది నేర్చుకున్నారు? ప్రేమతత్వం. వాడు అన్నా కూడా సహోదరా దేవుడు నిన్ను దీవించుగాకను. లోకం ద్వేషించింటే మిమ్మల్ని ఏమేమన్నాడు యేసుక్రీస్తు? లోకం మిమ్మల్ని ద్వేషిస్తుంది అనుకోండి, మిమ్మల్ని ఏం చేయమన్నాడు? తిరిగి ద్వేషించండి అన్నాడా? ఏమన్నాడు? సంతోషించి గంతులు వేయాలంట.